వైసీపీ డైలీ అప్డేట్స్ వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ముఖ్య నాయకుల ప్రెస్ మీట్లు అందిస్తున్న వైసార్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా ఛానల్ ఫీజ్ పార్కితన్ కాలంలో గార్డుల్ని ఫారెస్ట్ అధికారుల్ని కొట్టాడంటారా గమ్ గమ్మత్ ఏంటంటే టీడీపీ ఎమ్మెల్యే అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ మత్యులు ఆయన ఎన్నికల ముందు మాత్రం ఆడి తోలు తీస్తాను ఈడి తోలు తీస్తాను అది చేస్తాను ఇది చేస్తానని అని చెప్పి మాట్లాడాడు ఇవాళ సాక్షాత్తు మమ్మల్ని తెల్లవారులు జీబులో ఎక్కించుకుని కొట్టుకుంటా తన్నుకుంటా తిప్పారండి అని చెప్పి ఇంతవరకు కేసు కట్టలేదని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఏమైంది ఇప్పుడు ఆయన ఒకటి చెప్పాడు అరే మరో పదిహేనేళ్ళు ఈ ఐదేళ్లే కాదు ఇంకొక ఏళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాప వాళ్ళ చెప్పాడు జెండా మోయటమే కాదు ఇప్పుడు టీడీపీ వాళ్ళ కేసులు కూడా వీళ్ళు మొయ్యాల్సిన పరిస్థితి ఏ ఒనుగా జనసేన ఇన్ఛార్జిని పెట్టారంట వాళ్ళ దౌర్భాగ్యం చూడండి పాపం జనసేన వాళ్ళది ఈ పగడికి కూడా రాకూడదు అంటే వాళ్ళ జెండాలు మోయటమే కాదు వాళ్ళ పాపాలని టీడీపీ వాళ్ళ పాపాలను కూడా జనసేన వాళ్ళని మోయమని చెప్తున్నాడు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే ఏటు ఇది వన్ కాబట్టి ఇది ఈ విశ్వ సంస్కృతి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ నోరు మెదపకుండా వెనకాల ఉండి చేసినంత మాత్రాన ఏదో ఈ పాపాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు ఖచ్చితంగా మీ పాపం పండే రోజు మరొక మూడు నాలుగు సంవత్సరాల్లోనో మోడీ పుణ్యమాని లేదా మూడు సంవత్సరాల్లోనో వస్తే ఖచ్చితంగా మీ పాపాలకు ప్రాయశ్చిత్తం అయితే చేస్తారు ప్రజలు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కోర్టులకు లేదు జడ్జి అంటే రోమంతో సమానం మా మాటే మా ఎమ్మెల్యే తండ్రి చెప్తే మా పోలీసు కాదు ఎవరిని కోర్టులను కాదు ఎవరిని లెక్క చేసే పరిస్థితి లేదు మేము ఇట్లాగే పరిపాలించి ఏడుస్తాం మాకు ఓటేసినందుకు మీరు ఏడవండి అని చెప్పని ప్రజలకి సంకేత సందేశం ఇస్తున్నారు